అని మొదలు పెట్టారు. కానీ మీరు ఇంట్లో ఉన్నప్పుడు బయట మీరు మాట్లాడుకోండి, కానీ ఇంట్లో ఉన్నప్పుడు మీ భాషని మాట్లాడితే కొంత సంస్కృతి లేకుంటే మీ పిల్లలకు అది భాష రాకపోతే రేపు ఎస్టీ అని ఇంటర్వ్యూకి పోతే ఎవరు ఇది చేస్తారు? ఆ భాషను మీరు కాపాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ ఎనిమిదవ షెడ్యూల్లో గోర్బోలిని చేర్చాలనేది మన డిమాండ్ ఉంది. మీ భాష మీకే రాకపోతే మీ భాష మీకే రాకపోతే ఎనిమిదవ షెడ్యూల్లో ఎట్లా చేరుస్తారు? భాషను తప్పకుండా డిస్కస్ చేయాలి, మాట్లాడాలి, ఇంట్లో ఇది చేయాలి. ప్రతి దసరా పండుగ దసరా పూజ ఉందాడ, అప్పుడు బక్రా కాట ఉందాడ. ఆ రోజు మనం మొక్కుతాం ఏమని మా దుర్గా మహారాజుకు బాగా తెలుసు.
ఏమో కంటిన్యూ కర్తాం. చేస్తున్నావు కదా.
యాటలు కోసి మొక్కి ఏం చెప్తామంటే, యా మౌలి సావుకారు కల్లా అంటే సావుకారులకు ముంగడు తీసుకురా, పోలీస్ స్టేషన్ పక్కకించి తీసుకోపో.
తెలుగు.
ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ, ఈ రవీందర్ నాయక్ లేకపోతే, ఈ దీప్లాల్ చవాన్ లేకపోతే, ఇక్కడ కూర్చున్న మా మంగిలాల్ ఫాదరు లాల్ సింగ్ లేకపోతే, మా వాగ్యా నాయక్ లేకపోతే, మేఘనాథ్ చవాన్ లేకపోతే, వీళ్ళు ఐదారు మంది కలిసి ఆ రోజు ఇందిరాగాంధీ ఇచ్చిన రిజర్వేషన్ తోటి ఇవాళ ఇరవై సంవత్సరాల తర్వాత కొట్లాడిన తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత రిజర్వేషన్ వస్తే ఇవాళ ఐఆర్ఎస్, is, IPS ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక సిఐ, ఎస్ఐ వెళ్తాడు, జిల్లా ఎస్పీలు, ఐఆర్ఎస్లు, ఇవి అన్నీ మనం ఇది చేసుకోవాలి. ఇది కావాలి. మీ దగ్గర ఎంత డబ్బులు ఉందా పనికిరాదు. చదువు మీ పిల్లలకు కనుక చెప్పిస్తే అదే మీకు చాలా పెద్ద అసెట్ అవుతుంది. ఆ రోజు ముఖ్యమంత్రి పది లక్షల రూపాయలు ఇస్తే ఓఆర్సి, అంబేద్కర్ ఓఆర్సిసి సరిపోదు పది లక్షలు, ఆ దానికి ఇరవై లక్షలు చేయాలని కొట్లాడి ఆ రోజు బయట ఏదైతే లండన్, అమెరికాలో చదువుకున్న విద్యార్థులకు ఇరవై లక్షలు ఈ స్కాలర్షిప్ ఇప్పించి దీపధూప నైవేద్యం ఇటువంటి మహారాజులకు నేను ఉన్నప్పుడు, ఎమ్మెల్సీ ఉన్నప్పుడు వారికి ఇవాళ పదివేల రూపాయలు వస్తుంది. ఇంకా పదిహేడు వందల అప్లికేషన్ పెండింగ్లో ఉన్నాయి. ఇవి అన్నీ మీ దృష్టిలో తీసుకువస్తున్నా. అందుగురించి ఇవాళ సేవాలాల్ మహారాజ్ జయంతిని మీరు ఎప్పుడు బ్రహ్మాండంగా.